జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొడవటూరు గ్రామంలో శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకుని స్వామివారి కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ committee chairman Amudala Mallareddy, EO Vamsi, ప్రధాన ఆలయ ధర్మకర్త నిమ్మ కరుణాకర్ రెడ్డి, అర్చకులు ఓం నమ శివాయలు తెలిపారు. ఆలయంలో ముందుగా గంగ పూజ, రుద్వీకరణం, ఆవాహన పూజ, ఇక పంచామృత శత రుద్రాభిషేకం, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మహాశివరాత్రి ఉత్సవాలకు ఆలయంలో భక్తులకు సకల ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలి రానున్న నేపథ్యంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తూ భక్తులకు పార్కింగ్ తో పాటు ఇతర సౌకర్యాలు అన్ని కూడా పకడ్బందీగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున విచ్చేసే భక్తులు స్వామివారిని నేరుగా దర్శించుకుని వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఆలయ సిబ్బందికి సమాచారం అందించాలన్నారు.
కొడవటూరు సిద్ధేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు గంగా పూజ ప్రారంభం చేయడం జరిగింది. మరి బుధవారం రోజు శివ కళ్యాణం రాత్రి 7 గంటలకు జరగబోతుంది. 27 ఉదయం అగ్నిగుండాలు పొద్దున జరగబోతుంటాయి. కానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొ.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో ఉన్న సిద్ధులగుట్ట అని పిలువబడే శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం పాలకవర్గం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు గంగా పూజతో స్టార్ట్ అయ్యి 27 నాడు అగ్నిగుండాలతో ముగిస్తున్నాయి. కాబట్టి ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు రావాలని, ఆ వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ మా పాలకవర్గం కానీ మా ఈవో గారు కానీ ఎండోమెంట్ తరఫున అన్ని విధాల ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ శివ కళ్యాణం మీద
సిద్ధేశ్వరాయ నమః. జనగామ జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి శ్రీ సిద్ధేశ్వర స్వామి సన్నిధానము కొడవటూరు గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సోమవారం దివి 24/2/2025 నుండి 27/2/2025 గురువారం వరకు అత్యంత వైభవంగా శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రారంభ రోజు సోమవారం స్వస్తి పుణ్యావచనము, గంగా పూజ, ఋత్వీకరణము, సిద్ధేశ్వర స్వామి వారికి పంచామృత శతరుద్రాభిషేకము చేయడం జరుగుతుంది. సాయంకాలము స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తదనంతరము తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. రేపు మంగళవారం ఉదయం సిద్ధేశ్వర స్వామి వారికి పంచామృతాలతోటి మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకము మరియు బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రము స్వామివారికి లక్ష పుష్పార్చన అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. 26/2/2025 బుధవారం ప్రాతకాలము 4 గంటల నుంచి స్వామివారికి సామూహిక అభిషేక కార్యక్రమాలు రాత్రి 1 గంట వరకు జరుగుతాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మధ్యాహ్నం 3 గంటలకు మహాశివరాత్రి రోజు దిష్టికుంభ కార్యక్రమంతో స్వామివారి కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దిష్టి కుంభము అయిన తర్వాత 7:01 వరకు స్వామివారికి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక
కొడవటూరు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, కొడవటూరు విలేజ్, బచ్చన్నపేట మండలం, జనగాం జిల్లాలో ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. గంగ పూజతో ఈ బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. రేపు అనగా మహాశివరాత్రి సందర్భంగా రాత్రి 7 గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జాతర యొక్క బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని మా దేవస్థానం తరఫున, మా దేవాదాయ శాఖ తరఫున, మా చైర్మన్, ధర్మకర్త మండలి తరఫున అందరినీ ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.